అది చెప్పన్నా, ఏమైందో ఏడుస్తున్నావు?
చాలా పోయిందిరా.
ఆనా ఎట్లా అన్నా?
అన్నా నమస్తే. అన్నా నేను జీరో అయిపోయినా అన్న.
నువ్వు వెళ్ళిన దారిన గమ్యము లేదని తెలిసెనుగా నడిచాక.
ఇక ఛానల్ డైరెక్ట్ ఛానలే పోయింది. నాకు అర్థమవుతలేదు, నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. నేను చాలా కష్టపడి చాలా కష్టపడి పైకి వచ్చినా పోయింది.
మొదలైన చోటికి తిరిగొస్తావో, గెలిచావో ఓడావో.
అవు బాయ్, ఏమైంది ఒకసారి చూడు. అరే ఏడో బాయ్, ఏం కాదు.
స్ట్రైకర్ అంటే ఛానల్ యాక్సెస్ లేదు, డైరెక్ట్ టర్మినేట్ అయిపోయింది అన్న. నా దగ్గర ఒకటే ఉంది, అది కూడా ఛానల్ జస్ట్ బతుకుంది అంతే. స్ట్రైకర్ బీట్స్ స్ట్రైకర్ అంటే వెళ్ళిపోయింది. కష్టపడ్డా అన్న తెలుసు, మీకు తెలుసు నేను ఎంత కష్టపడుకుంటూ పైకి వచ్చినా
తెలుసు Kareem bhai, తెలుసు. కష్టపడి మనం ఛానల్ ఇట్లా ముందు తెచ్చి ఇంతగానం ఫాలోవర్స్ గెయిన్ చేసుకున్న తర్వాత సడన్గా అకౌంట్ పోతే
నేను జీరో అయిపోయినానో హీరో అయిపోయినా తెలియదు అన్న. కానీ నేను ఎవరికి ఇప్పటికి ఎవరికి కడుపు కొట్టలేను. నా కడుపు ఎంతమంది కొడుతున్నా నాకు అర్థమవుతుంది. కానీ రిపోర్ట్లు మాత్రం చాలా మంది కొడుతున్నా నాకు తెలుసు.
ఏడో బాయ్,
ఏం చేయాలన్నా నాకు ఇప్పుడు నువ్వే
నేను ఉన్నా, మనం చేద్దాం, మన వాళ్ళు ఉన్నారు, మన ఫ్యామిలీ ఉన్నారు.
కష్టమొచ్చినా ఇంకో వైపే కంటి రెప్పలా కాసే.
నేను అన్నా ఇప్పుడు నాకు హోప్లెస్ అన్నా నేను. ఇప్పుడు నువ్వు అన్నా ఒకటి చెప్పాలా, నువ్వు ఉన్నావా నా దగ్గర ధైర్యం ఉంది.
హోప్లెస్ మేము నాజీ ఇగో మాతానే అర్జున్ అనేటువంటి మాటలు చెప్పాడు కానీ చెప్తా చేస్తా.
నువ్వు అన్నా నేను నీకు
నాతో ఎంత అవుతుందో అంత చేస్తా.
మనసు ఉన్న మనిషినయ్యా, నే మీసమున్న బాలుడయ్యా, నేను
అన్నా కరీమన్నా ఏమైందన్నా ఏడుస్తున్నావు సిస్టమ్ ముందు కూడా కూర్చొని?
చెప్పురా.
అది చెప్పన్నా, ఏమైందో ఏడుస్తున్నావు?
చాలా పోయిందిరా.
ఆనా ఎట్లా అన్నా? అన్నా బాధపడకన్నా, నువ్వు ఏడవకన్నా. అన్నా ఇప్పుడు రాదా అన్న అది ఛానల్ మళ్ళీ తీయనీకి? ఒకసారి ట్రై చేయ కదా అన్నా.
ట్రై చేస్తున్నారా, వస్తలేదు అది.
అజ్జుకు ఫోన్ చేద్దాం ఆగు.
ఏడవకన్నా, అన్నకి ఫోన్ చేయి మాట్లాడు.
అన్నా నమస్తే.
నమస్తే నమస్తే, ఏమైంది?
అన్నా నేను జీరో అయిపోయినా అన్న.
నువ్వు వెళ్ళిన దారిన గమ్యము లేదని తెలిసెనుగా నడిచాక. ఎందుకు, ఏమైంది బాయ్?
ఛానల్ పోయిందన్న,
ఆ?
ఛానల్ పోయినాయి అన్న.
ఏ ఛానల్ పోయింది?
స్ట్రైకర్ అంటే ఇంకా స్ట్రైకర్ బీట్స్ రెండు పోయినాయి.
స్ట్రైకర్ అంటే స్ట్రైకర్ ఎందుకు పోయింది ఛానల్ సడన్ గా?
ఏమో అన్నా నాకు అర్థమవుతలేదు.
బ్యాక్ అయినా లేకపోతే ఆయన సస్పెండ్ చేసిండా?
సస్పెండ్ అయినాయి అన్న, ఎందుకు ఏ రీజన్ వల్ల అయినా నాకు అర్థమవుతలేదు. ఏడు అన్నాను
వస్తున్నా, నేను వస్తున్నా.
రా అన్న.
ఆయన వస్తాడు, ఆయనతో మాట్లాడను ఒకసారి.
చాలా ట్రై చేస్తున్నా, వస్తలేదు రా భయ్.
ఒకసారి ట్రై చేయన్నా.
డైరెక్ట్ ఇగో డైరెక్ట్ సస్పెండ్ అయిపోయి ఛానలే పోయింది రా భయ్. ఇగో ఛానల్ డైరెక్ట్ ఛానలే పోయింది. నాకు అర్థమవుతలేదు, నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. నేను చాలా కష్టపడి చాలా కష్టపడి పైకి వచ్చినా పోయి నేను
మొదలైన చోటికి తిరిగొస్తావో, గెలిచావో ఓడావో.
ఇంత
వస్తాడు ఆగన్నా, అన్న ఆగన్న మాట్లాడు.
నాకు అస్సలు అవుతలేదు రా భయ్. వచ్చిండా అన్నా?
ఏమైంది? అవు బాయ్, ఏమైంది ఒకసారి చూడు. అరే ఏడో బాయ్, ఏం కాదు. అట్లా పోతాయి బాయ్ ఛానల్ సడన్గా?
నా ఛానల్ పోయింది అన్న, నాకు అర్థమవుతలేదు.
అవు, ఎందుకట్లా పోతాయి? అసలు ఓపెన్ అవుతలేవా?
ఇగో అన్న, ఇద్దు మీరు చదివారు, మీరు చదివి ఎట్లా వచ్చింది చూడు. నేను అప్పీల్ చేసినా అన్న, అప్పీల్ చేసినా కూడా ఇది అయితలేదు చూడు. We won't put your channel back అని వస్తుంది.
అయ్యా బాయ్, దాంట్లోనే కదా బాయ్ మన పాట ఉంది. పండుగని భరత్ పాత కూడా దాంట్లోనే ఉంది. అట్లా ఎందుకు తీసుకురు బాయ్? అమ్మో,
స్ట్రైకర్ బీట్స్ ఉందా అన్న? స్ట్రైకర్ బీట్స్ ఏమైంది? యాక్సెస్ వెళ్ళిపోయింది అన్న నా దగ్గర నుంచి, యాక్సెస్ లేదు నా దగ్గర.
ఒక ఛానల్ యాక్సెస్, ఒక ఛానల్ కనబడుతుంది, యాక్సెస్ లేదు.
స్ట్రైకర్ అంటే ఛానల్ యాక్సెస్ లేదు, డైరెక్ట్ టర్మినేట్ అయిపోయింది అన్న. నా దగ్గర ఒకటే ఉంది, అది కూడా ఛానల్ జస్ట్ బతుకుంది అంతే. స్ట్రైకర్ బీట్స్ స్ట్రైకర్ అంటే వెళ్ళిపోయింది.
ఏదో ఒకటి చేయాలన్నా, నాకు అర్థమవుతలేదు, నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు.
అవి నువ్వే చేస్తావు అన్ని, నువ్వేమో ఐసీఓ, నువ్వే గెలుపుతావు ఛానల్ అని. చెయ్యి ఏడవకలే బాయ్. నా 2-3 ఛానళ్ళు పోయినాయి. నేను కూడా నీలాంటి సిచ్యువేషన్ నేను కూడా ఫేస్ చేసిన బాధ ఎట్లుంటో నాకు కూడా తెలుసు. టెన్షన్ పడకు.
లేదన్నా, నేను చాలా ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నా, మొత్తం ఇప్పుడు జీరో అయిపోయినా అన్న, నా దగ్గర ఏం లేవన్నా ఇప్పుడు.
జీరో ఎందుకైతే స్వామి, నేను ఉన్నా కదా, నేను లేనా?
కష్టం అన్న, జీరో నుంచి స్టార్ట్ చేసిన నేను, జీరో నుంచి అన్ని జీరో నుంచి చేసుకుంటూ వచ్చిన అన్న.
మనం లేరా? నేను జీరో, నేను జీరో 100 సార్లు పోయినా, 3-4 సార్లు కూడా పోయినా, జీరో పోయినా. నేను ఒకప్పుడు 2 lakh subscriber, 1 lakh subscriber, 1,20,000 subscriber, ఈ 3 ఛానల్ పోయినా నాకు ఒకప్పుడు.
చాలా చాలా కష్టపడినా కదన్నా నేను, నీకు తెలుసు కదన్నా నేను ఎంత కష్టప,
భాయ్ మాలూమ్ హై జీ కిత్తా మెహనత్ కియా.
నాకు అస్సలు అవుతలేదన్నా.
సడన్గా ఛానల్ పోతే ఎట్లుంటుందో తెలుసా, ఇట్లా గడగడ గడగడ భయం భయం అవుతుంది. ఇప్పుడు అందరూ అనుకుంటారు యూట్యూబర్ లైఫ్ మంచిగా ఉంటుంది అని చెప్పి, ఇట్లా ప్యాక్ అవుతుంటే తెలుసా మాకు ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇప్పుడు చూడు మనోడు ఛానల్ పోయేసరికి నాకు భయం అవుతుంది.
రెండు ఛానల్ అన్న, ఒక్కడు పోతే కూడా నేను మళ్ళీ బ్యాక్ టు ఫామ్ కొడతా. రెండు ఇప్పుడు నేను జీరో, మొత్తానికి జీరో అన్న. ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు?
అరే జీరో కైకి పోతా జీ.
కష్టపడ్డా అన్న, తెలుసు నీకు తెలుసు నేను ఎంత కష్టపడుకుంటూ పైసలు పైకి వచ్చినా.
నాకు తెలుసు కరీం బాయ్ తెలుసు.
నేను చాలా చాలా నమ్మకం పెట్టుకున్నా అన్న. ఇంకా నేను 10 సాంగ్లు రాసిన అన్న, 10 సాంగ్స్ రాసిన. ఓకే, ఇప్పుడు ఏ దేంట్లో అన్న నేను ఛానల్ వస్తలేదు అన్న.
ఒక్కసారి యాక్సెస్ ట్రై చేయి.
నిన్న నాకు మెయిల్ వచ్చింది, నేను లైట్ తీసుకున్నా. అంటే నాకు నేను పట్టించుకోలేదు, నా దగ్గర కొన్ని ఛానల్స్ ఉంటాయి కదా, ఎవరికి వచ్చిందని చెప్పి వదిలేసిన. సడన్గా ఇప్పుడు చెక్ చేస్తే నా ఛానల్ నాకు కనిపిస్తలేదు. ఏం చేయాలన్నా, నాకు అస్సలు మాటలే వస్తలేవు అన్న, నాకు ఫుల్ ఏడుపు వస్తుంది.
సడన్గా నాకే భయం అవుతుంది సార్ ఇప్పుడు ఛానల్ పోయిందంటే.
నేను చాలా మందికి సపోర్ట్ చేసిన, నాకే ఎందుకు ఇట్లా అవుతుంది?
మాటలు బి వస్తలేవు గాయ్స్, నిజం చెప్తున్నా. చాలా కష్టపడి ఇప్పుడు ఏ చిన్న పెద్దోడైనా చిన్నోడైనా కూడా కష్టపడుతూనే అవుతుంది. కష్టపడి మనం ఛానల్ని ఇట్లా ముందుకు తెచ్చి ఇంతగానం ఫాలోవర్స్ గెయిన్ చేసుకున్న తర్వాత సడన్గా అకౌంట్లో పోతే
అన్న 3 years కష్టం అన్న స్ట్రైకర్ బీట్ ఛానల్. అసలు పట్టించుకోవడం పట్టించుకోలేదు, ఇప్పుడు ఇప్పుడు పట్టించుకుంటున్నా ఆ ఛానల్ని.
పట్టించుకునే టైంకి ఇట్లా అయిపోయింది.
10 సాంగ్లు రాసిన, ఇప్పుడు ఆ సాంగ్లు నేను ఏడవాడాలన్న, అంటే వేరే వేరే కంపెనీ వేరే లేబుల్కి ఇవ్వాలి ఆ సాంగ్స్.
చెప్పు.
యాక్సెస్ లేదు, ఏం లేదు, నా బతుకు మొత్తం నా 20
అరే సామి బతుకేం కాలే సామి, అర్థమైంది
అన్న. ఇప్పుడు నేను నమ్ముకొని ఉన్న దానిపైనే కదా అన్న. ఇప్పుడు
బాయ్. యో అయ్యింది ఏదో అయింది
నేను అందరికీ సపోర్ట్ చేస్తాను, నాకే నేను అందరికీ మంచి చేస్తున్నా, ప్రతి ఒక్కరు నన్ను చెడు చేస్తున్నారు, నన్ను వాడుకుంటున్నారు, నన్ను మస్తు అయినా కూడా వదిలేస్తున్నా. కర్మ అనేది కూడా ఉంటుంది, బిలీవ్ చేస్తా. కానీ అంత మంచి చేసిన తర్వాత నాకే ఎందుకు అవుతుంది ఇట్లా, నాకు అర్థమవుతలేదు. నేను అందరికీ మంచి చేసినా కదా నన్ను, నీకు తెలుసు కదన్నా.
తెలుసు బాయ్, మంచోనికి ఎప్పుడు మంచిది కాదు కదా చెట్టు.
ఏం చేయాలన్నా ఇప్పుడు, నాకు ఏం లేదు. ఇప్పుడు నేను చెప్పుకొని కూడా నేను యూట్యూబర్ రా అని చెప్పుకొని కూడా నా దగ్గర ఏం లేదన్నా.
ఎందుకు కనబడుతుంది అంటుంది ఒక ఛానల్
ఒక యాక్సెస్ లేనప్పుడు ఏం చేస్తావు అన్న చెప్పు.
స్ట్రైకర్ బీట్ కనబడితే స్ట్రైకర్ ఆడ వెళ్ళిపోయింది
ఇగో స్ట్రైకర్ బీట్స్ యాక్సెస్ వెళ్ళిపోయింది, స్ట్రైకర్ అడ్డా డైరెక్ట్ డిలీట్ అయిపోయింది.
బాయ్. ఏడో బాయ్,
ఏం చేయాలన్నా అన్న, నాకు ఇప్పుడు నువ్వే
నేను ఉన్నా, మనం చేద్దాం, మన వాళ్ళు ఉన్నారు, మన ఫ్యామిలీ ఉన్నారు.
కష్టమొచ్చినా ఇంకో వైపే కంటి రెప్పలా కాసే.
మన కోసం ఉన్నారు వాళ్ళు. గాయస్ నిజం చెప్తున్నా, పాపం Kareem bhai చాలా అంటే చాలా కష్టపడి ఆ పాటలు తీసి పాపం కంటెంట్ ఇచ్చి స్టఫ్ ఇచ్చి ఏదో పాపం ఛానల్ అలా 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 ఇంట్రెస్ట్ పెట్టి చేస్తున్న టైంలో స్టార్ట్ అయిపోయింది అది. సో ఇప్పుడు నా సైడ్ నుంచి బాయ్ ఇగో మనోళ్ళు కూడా ఉన్నారు గాయస్. ఇప్పుడు ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో నాకు కూడా తెలియదు, కానీ అప్లోడ్ చేస్తాను డెఫినెట్లీ. దీని కింద కొత్త ఛానల్ నాకు Kareem bhai ఏదైనా ఉందా క్రియేట్ చేసి పెడతాం, మళ్ళీ సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నో ఆప్షన్, ఇప్పుడు మనం ట్రై చేస్తుండు
ఆప్షన్ ఏం లేదన్న. నేను అందరి ఛానల్ నేను తీసుకొని వస్తా, నా ఛానల్ నేనే తీసుకురాకపోతున్నా తెలుసా. అది ఎట్లా పోయింది రీజన్ కూడా అర్థమవుతలేదు అన్న.
అదే ఆలోచిస్తు
అన్న నేను జీరో అయిపోయినానో హీరో అయిపోయినా తెలియదు అన్న, కానీ నేను ఎవరికి ఇప్పుడు ఎవరికి కడుపు కొట్టలేను. నా కడుపు ఎంతమంది కొడుతున్నా నాకు అర్థమవుతుంది, కానీ రిపోర్ట్లు మాత్రం చాలా మంది కొడుతున్నా నాకు తెలుసు.
నీటిలో ముంచినంత నీతి చావదులే గుట్టలో.
ఎవరెవరు కొడుతున్నారో నాకు తెలుసు. నేను పేర్లు చెప్పా కానీ టైం వచ్చినప్పుడు బరాబర్ చెప్తా. ఈ టైంలో నేను చెప్పని బాధలో ఉన్నా, కానీ సక్సెస్ కొట్టిన తర్వాత బరాబర్ అలా పేర్లు తీసి చెప్తా నేను.
అట్లా ఉండాలి. అవి రిపోర్ట్లు కొడితే మీకేం వస్తుంది చెప్పు బాయ్. ఇప్పుడు బాయ్ ఒకటి చెప్పాలా, మీరు చాలా నా సంపాదిస్తారు, మేము కూడా సంపాదిస్తున్నాం, మాకు కూడా అర్థమైన ఖర్చులు ఉన్నాయి.
అన్నా నా జిందగీలా అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయినా కూడా నేను ఏడవలే అన్న, కానీ నా ఛానల్ పోతే అంత ఏడుస్తున్నా నేను. ఎందుకంటే నేను అసలు ఆ అమ్మాయి వచ్చిందే ఆ ఛానల్లో చూసి వచ్చింది. ఇప్పుడు ఆ ఛానల్ లేదంటే వస్తున్నారు నా దగ్గరికి, ఛానల్ ఉందని చెప్పి నా దగ్గరికి ఫేమ్ ఉందని చెప్పి వస్తారు. అప్పుడు అవే లేనప్పుడు ఇప్పుడు ఎవరు వస్తారు నాకు మాట చెప్పు.
నేను రానా బాయ్?
నువ్వు వస్తావా అన్న? అన్న నువ్వు ఉన్నా ఇప్పుడు కూడా నాకు కొంచెం కొంచెం హోప్ ఉంది అన్న.
ఛానల్ గీనల్ చూసి నేను రా, మనిషి క్యారెక్టర్ మనిషి మనిషి చూసి వస్తాను నేను. అజ్జు అనేటోడు ఈ ఫేములు గీములు ఎవ్వరి దగ్గర పోను బాయ్. నేను ఎంత ఫేమ్ ఉన్నా లైట్ తీసుకుంటా, ఎందుకంటే ఫేమ్ is important కాదు బాయ్. ఇప్పుడు ఇది ఉంది, ఎవరిదైనా నాది ఉంది, ఇప్పుడు నాకు కూడా ఒకటి ఉంటేనే చూస్తారు తప్ప అది లేకపోతే నన్ను కూడా దేకరు.
అంతే కదా అన్న.
సబ్జెక్ట్ అట్లుంది కాకపోతే అట్లా ఉండదు మనుషులు అనే తర్వాత ఉండదు. ఉన్నా లేకపోయినా ప్రేమ అనేది అట్లనే ఉండాలి. ఈడు ఇది ఆడ అది అని ఎప్పుడు చూడొద్దు గాయస్, ఇది చెప్తున్నా క్లారిటీ. ఎందుకంటే రాత ఎప్పుడైనా మారుతుంది. నువ్వు ఏదో పెద్ద రేంజ్లో ఉన్నావు అని చెప్పి డౌన్ టు ఎర్త్ ఉండకుండా గుద్ద వరకు చూపించినావు అనుకో, ఎప్పుడు కానీ కింద పడిపోతావు. సో ఎట్లా వచ్చినా ఏం వచ్చినా డౌన్ టు ఎర్త్ అది మెయిన్ ఇంపార్టెంట్. నువ్వు ఏ సిచ్యువేషన్ ఎట్లా లైఫ్ ఎలా స్టార్ట్ అయిందో అవన్నీ గుర్తుపెట్టుకుంటే చాలా మైండ్లో.
నేను చాలా ఫేస్ చేసుకుంటూ వస్తున్నా అన్న, చాలా ఫేస్ చేసిన, కానీ ఎంత మంచి చేసినా కూడా చెడే అవుతుంది అన్న, చెడే అవుతుంది. అందరు మంచి అన్న, నీకు తెలియదు అన్న ఎట్లా
తెలుసు బాబాయ్, నేను ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నా బాయ్, నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. టెన్షన్ పడక. ఇప్పుడు సడన్గా ఫోన్ చేసి బాగా ఛానల్ గయా కానీ మైండ్ బ్లాక్. నేను కేఫ్ కాడ కూర్చున్నా, ఏం చేయాలో అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు బాయ్, నేనే నేను అడుగుతా భయ్ ఐసా హువా క్యా హువా బోల్కే ఛానల్ ఏమైనా అయినా మనోడు ఎస్సీ వాడు మనోడు చూసుకుంటు. నువ్వే నాకు ఫోన్ చేసి బాయ్ ఇట్లా అనగానే అర్థం కాలేదు. జుమ్మని బండి వేసుకొని వచ్చి పైకి రాగానే నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మనోడు ఏడుస్తాడు పక్క, ఎందుకంటే ఎమోషనల్ కనెక్షన్ ఉంటుంది బాయ్ ఛానల్స్తోని. ఎందుకంటే లైఫ్ కదా, మేము బిల్డ్ చేసుకుంటాం. ఒక్కొక్క సబ్స్క్రైబర్ ఎట్లా రావాలి, వాళ్ళు మమ్మల్ని చూసి రావాలి, ఎంటర్టైన్ చేయాలి, లవ్ చేయాలి, ఇంత పంచాయతీలు ఉంటాయి అని.
నేను అన్నా ఇప్పుడు నాకు హోప్లెస్ అన్న. నేను ఇప్పుడు నువ్వు అన్నా ఒకటి చెప్పాలా, ఉన్నావా అన్న, ఇప్పుడు ధైర్యం ఉంది.
హోప్లెస్ మేము నాజీ బాగానే అజ్జి అనేటోడు మాటలు చెప్పాడు కానీ చెప్తా చేస్తా.
నువ్వు అన్నా, నేను నీపైన
నాతో ఎంత అవుతుందో అంత చేస్తా.
మనసు ఉన్న మనిషినయ్యా, నే మీసమున్న బాలుడయ్యా, నేను
ఇప్పుడు నేను కూడా బాయ్ నేను ఒకేసారి లేవట అని చెప్పా బాయ్, మనతో ఎంత అవుతుందో మన సబ్స్క్రైబర్లు మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, నన్ను చూస్తారు, వాళ్ళని గుర్తుపడతారు, వాళ్ళు నా తరపు నుంచి ప్రేమతో సబ్స్క్రైబ్ చేసేస్తారు.
అన్నా ఇప్పుడు నువ్వు ఉన్నావు అన్న, నాకు ధైర్యం ఉంది. కానీ ఎంత ధైర్యం ఉన్నా కూడా నా కష్టం మట్టిలో కలిసిపోతే ఎంత బాధ అనిపిస్తుంది.
మాలమేసి అప్పుడు మనం
1.5 లక్షలు పెట్టి ఆ సాంగ్ తీసినాం, ఆ సాంగ్ యాక్సెస్ వెళ్ళిపోయింది ఇప్పుడు. దాని నుంచి వచ్చిన పైసలు ఏం లేవు. ఏమో అన్న, నాకేం అర్థమవుతలేదు. నాకు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే బతికి ఏం చేయాలి, వేస్ట్.
ఏం కాదు
ఇప్పుడు ఈ జమానాలో పైసలు ఉంటేనే కదన్నా.
బాయ్. అవు బాయ్, పైసలు ఉంటేనే కానీ ఇది ఒకటి పోగానే జిందగీ అయిపోయిందా? అయిపోయిందా? అదే లైఫా? టెన్షన్ పడకు, అది ఎవరు తీసుకోరు.
అయితేలే అన్న, తీసుకోలేకపోతున్నా. నేనే 10 మందికి చెప్పేటోడిని, నేనే 10 మందికి తీసిచ్చేటోడిని. ఇప్పుడు నాకే ఇట్లా అవుతుందంటే తీసుకోగలుగుతా అన్న? ఇప్పుడు నువ్వు అందరికి చెప్తావు, నీకు ఇట్లా అవుతుంది తీసుకోగలుగుతావా? నాకు అట్లా అయింది కాబట్టి నాకు మాటలు కూడా వస్తలేవు అన్న.
టెన్షన్ పడకు బాయ్, మన వాళ్ళు సపోర్ట్ చేస్తారు గైస్, డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి.
గాయస్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను చాలా కష్టపడుకుంటా పైకి వచ్చిన, పైకి ఇంకా ఏం రాలేదు, ఒక స్టెప్ ఎక్కిన. కానీ ఆ స్టెప్లో కూడా అందరూ ఇట్లా తొక్కడం తొక్కడం, నాకు ఏం అర్థం, రీజన్ కూడా లేదు ఆ ఛానల్ ఎందుకు పోయిందో. నేను చెప్పుకొని మీకు చెప్పుకొని కూడా రీజన్ కూడా లేదు.
సరే గైస్, నేను కూడా ఏం చెప్పలేను. సో కరీమే మళ్ళీ స్టార్ట్ చేస్తాడు కొత్తగా. సో మీరు అందరూ సపోర్ట్ చేయాలి. నాకైతే మాటలు వస్తలేవు బాయ్, నువ్వేం టెన్షన్ పడకు, మన వాళ్ళు ఉన్నారు, నువ్వు ఏడవకు, సరేనా? ట్రై చేద్దాం, అయితే మంచిదే, లేకపోయినా కూడా మన వాళ్ళు సపోర్ట్ చేస్తారు, ఓకేనా? So guys, thank you guys.